రేపు నువ్వు ప్రెసిడెంట్ అవుతున్నావు నువ్వు ఊళ్ళో ఎవరికేం కావాలన్నా చేస్తున్నావు మాకు కూడా చేయించు వాళ్ళు అడుగుతున్నారు మేమేం అడిగినా చేయాలి అలాగే చేస్తాను చెప్పండి మేము బళ్ళు ఆడుకోవడానికి గ్రౌండ్ ఇప్పించాలి సరే జీల రాంబాబుతో చెప్పి జీలు అరివిప్పించాలి ఊరినే తీసేసుకోండి మేము రోజు ఆడుకోవడానికి గోలీలు నువ్వే ఇవ్వాలి మేము ఎప్పుడు అడిగితే అప్పుడు బడికి సెలవు ఇప్పించాలి గోలీలు ఆడుకోవడానికి ఇదిగో ప్రెసిడెంట్ మేము అడిగినవన్నీ చేసాం అనుకో మేము పెద్ద మా ఓట్లు కూడా నీకే వేస్తాం అప్పటిదాకా నువ్వేగా మా ప్రెసిడెంట్వి ఏంటి మాట్లాడవేంటి చదువుకోని ప్రెసిడెంట్ కంటే చదువుకున్న ప్రెసిడెంట్ అయితే ఊరు ఇంకా బాగుంటుంది వెళ్ళి చదువుకోండి అలాగే ఎవరన్నా ఒక్క అడుగు వేసారా నరికి పారేస్తాను అంతా వినండి సీని గారికి ఎవరన్నా ఓటేసినా వీడికి సాయం చేసినా వీడికి పట్టిన కదా మీ అందరికీ పడుతుంది ఈ ఊరున్నంత కాలం మా అయ్యగారు బతుకున్నంత కాలం ఈ ఊరికి ప్రెసిడెంట్ మా అయ్యగారే కాదని ఎవడైనా తోక జాడించాడా నడి రోడ్డు మీద అడ్డంగా నరికేస్తా మా అయ్యగారు గనక ఎలక్షన్ లో గెలవకపోతే ఊరు నాశనం అయిపోద్ది వల్ల కాడైపోద్ది నా కొడకల్లారా రేపు నువ్వు సస్తే ఒక్కడు కూడా రాడ్రా

సీను నేను ఆ రోజు చెప్పాను ఈ ఎలక్షన్ రాజకీయాలు మనకు వద్దురాని నేను చెప్పిన మాట విన్నావా చూడు ఇప్పుడు ఏం జరిగిందో దేవుడు దయవల్లా బతికి బయటపడ్డావు కాబట్టి సరిపోయింది లేకపోతే ఈ ఎలక్షన్లు రాజకీయాలు గొడవలు మనకొద్దు మనకొద్దురా అవును నువ్వు ప్రెసిడెంట్ పోతావు మన ఊరు బాగుపడు అని ఎన్నో కలలు కన్నావు బాగుపడకపోయినా పర్లేదురా కానీ నువ్వు మాకు కావాలి మాకు నీ గుర్తుందా ఒకరోజు పందెం కోసం నేను చచ్చిపోయినట్టు నటిస్తే రే షేప్ నువ్వు నిజంగా చచ్చిపోతే మొయటానికి నలుగురు ఏడవటానికి పది మంది కూడా రన్నావు కానీ ఇప్పుడు చూసావా బాబాయ్ నేను చచ్చిపోకూడదని ఎంతమంది కోరుకుంటున్నారు ఇదంతా ఎందువల్ల బాబాయ్ నేను చేసిన ఒకటో రెండో మంచి పనులు వల్ల నువ్వు చెప్పిందంత నిజమేసాను కానీ ఎంతవరకు వచ్చాక ఆ ప్రెసిడెంట్ నేను బతకనేవాడు అయినా అసలు నువ్వు ప్రెసిడెంట్ అవ్వాలనుకున్నది చేత ప్రేమ కోసం దక్కనప్పుడు ఇంకా నువ్వు పోటీ చేయడం ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అయినంత మాత్రాన సీత తిరిగి నీ దగ్గరికి వస్తుందా నేను ఎలక్షన్ లో పోటీ చేసింది సీత కోసం సీత ప్రేమ కోసమే కానీ అది దక్కకపోయినా ఊళ్ళో వాళ్ళందరి ప్రేమ నాకు దక్కిందంటే అది సీత వాళ్ళే కదా ఊరంతా యదవాన్ తిట్టే నన్ను పది మంది మెచ్చుకునేలా చేసింది సీత పనికిరాని వాళ్ళ తిరిగే నన్ను ప్రయోజకుని చేసింది సీత అలాంటి సీత ఏం కోరుకుందో తెలుసా నా వల్ల ఈ ఊరు బాగుండాలని ఈ ఊర్లో జనానికి మేలు జరగాలని అలాంటి సీత కోసం ఈ ఊరు కోసం నేనేమైపోయినా పర్వాలేదు అలాగని కోరి చావును కొని తెచ్చుకుంటావా చెప్తున్నాం వినకుండా ఎంతసేపు సీత సీత అంటావేంటి నువ్వు ఇక్కడ చావు బతుకుల్లో ఉంటే తను మాత్రం ఒక నిస్తార్థం చేసుకుని ఆనందంగా ఉందా అర్థం లేకుండా మాట్లాడుకో సీతకు నా ప్రేమ గురించి తెలుసా తెలియదుగా తన ఏంటో తెలుసుకోకుండా ప్రేమించటం నా తప్పు అయినా ఏ అర్హత లేకుండా తనతో జీవితం పంచుకోవాలనుకోవటం నా తప్పు అయినా నిశ్చితార్థం తర్వాత కూడా సీత గురించి మాట్లాడటం పద్ధతి కాదు ఒక విధంగా సీతకు నా ప్రేమ గురించి తెలియపోవటమే మంచిది మీ సొంత దృష్టిలో ఒక మంచి స్నేహితుడిగా మిగిలిపోతాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నా ప్రేమను గెలుచుకోవటం కోసం నేను ఏదైనా చేస్తాను మరి నా ప్రేమ తప్పకుండా గెలుస్తుంది నువ్వు ప్రేమిస్తున్న అదృష్టవంతరాలు ఎవరో నాకు నమ్మలేదు కానీ ఇప్పుడు నిశ్చితార్థం జరిగిపోయిన తర్వాత సీను గురించి ఆలోచించడం తప్పని నువ్వు అనుకుంటున్నావు తప్పనిసరి అని నేను అనుకుంటున్నాను నేనన్న ఒక్క మాటతో సీను తన జీవితాన్ని మార్చుకున్నాడు అలాంటి సీను గురించి ఇప్పుడు ఆలోచించకపోతే ఇంకెప్పటికీ ఆలోచించలేను ఆలోచించి చేయగలిగింది నిశ్చితార్థం కూడా జరిగిపోయిన తర్వాత పెళ్లి విషయంలో ఏదన్నా తేడా జరిగితే ఆ లింగరాజు మనల్ని ప్రాణాలతో వదలడు కన్న తండ్రిగా చెప్తున్నాను ఇప్పుడు నువ్వు ఆలోచించవలసింది గురించి నీ భవిష్యత్తు గురించి అది కాదన్న ఇంకేం మాట్లాడకమ్మా రేపు ఎలక్షన్స్ ఆఫీసర్ గా పక్క వెళ్తున్నావు కదా ముందు ఆ సంగతి చూడు జరగదని తెలిసేక ఆలోచిస్తే మిగిలేదు బాధే పొద్దున్నే ఫస్ట్ బస్సు మీలో ఎవరైనా నాకు ఓటు వేయడం మానేసి ఆ కుర్రవేదవ సీనుగాడికి ఓటు వేశారనుకో ఊళ్ళో మీరు ఉండరు నా దగ్గర తనగా పెట్టిన మీ ఆస్తులు ఉండవు ఈ రోజే ఎలక్షన్ ఇప్పుడే వెళ్ళే గుర్తు జ్ఞాపకం ఉందిగా వేసేయండి వెళ్ళండి చూసావా ఏమైంది ముందుంది ముసళ్ళ పండగ వాడికి సానుభూతి చూపించే వాళ్ళకి గొప్ప అనుభూతి నే చూపిస్తా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా ఉన్నాయి సార్ ఓకే ఓకే పంపించండి ఏంటి సార్ అవతల పోలింగ్ జరుగుతుంటే టెన్షన్ లేకుండా కూర్చున్నారు టెన్షన్ ఎందుకయ్యా జనాలంతా మన వాళ్లే ఓట్లన్నీ మనకే మరి సీన్ గడిచను భద్రంగా ఉన్నారు మీరు మామూలు మనుషులు కదండి మహానుభావులు మరి మా ఐగారంటే ఆవరు కొట్టున్నారు అయ్యగారు తవరు కూడా ఓటేసేయచ్చు కదా నా ఓటు సీని అని చెప్పాను కదరా వాడు రాని ఒరే నాలుగు బీగితే నా కొడుకు నూరు మూసు ఎత్తరు